Hello guys, good morning. Welcome to Tally Lokesh computer training. Guys, మనము ఇప్పుడు excel క్లాసెస్ అనేది చెప్పుకుంటున్నాము. నిన్న మనము స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ ఎలా చేయాలో చెప్పుకున్నాము. ఈరోజు క్లాస్లో ఏమిటి అంటే, ఒక ఎంఎన్సి కంపెనీస్లో కావచ్చు, మనం ఎక్కడైనా ప్లేస్లో వర్క్ చేసే ప్లేస్లో కావచ్చు, ఒక ఎంప్లాయీస్కి శాలరీస్ ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తారు అనేది తెలుసుకోబోతున్నాం. అంటే మనకు బేసిక్ శాలరీ కావచ్చు, హెచ్ఆర్ఏ కావచ్చు, టీఏ కావచ్చు, ఎంఏ కావచ్చు, డిఏ కావచ్చు, ఇవన్నీ బేసిక్ శాలరీతో పాటు వాటిని యాడ్ చేయంగా మన గ్రాస్ శాలరీ ఎంత అవుతుంది, ఆ గ్రాస్ శాలరీ మీద పిఎఫ్, ఈఎస్ఐ కట్టవంగా ఓకే రిమైనింగ్ మన నెట్ శాలరీ ఎంత వస్తుంది అనేది ఈరోజు చెప్పబోయే క్లాస్లో మనం తెలుసుకోబోతున్నాం. ఇది ఎక్కువగా మనం ఎంఎన్సీ కంపెనీస్లో యూజ్ చేస్తారు, బట్ ఎక్సెల్లో ఎలా చేయాలి అనేది ఈరోజు మీకు చెప్పబోతున్నాను. బట్ గైస్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మీరు ఎక్కడైనా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫార్ములాస్ కూడా మీకు అర్థమయ్యే విధంగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, సో హెచ్ఆర్ఏ అంటే హౌస్ రెంట్ అలవెన్స్ అంటారు, టీఏ అంటే ట్రావెలింగ్ అలవెన్స్ అంటారు, డిఏ అంటే డియర్నెస్ అలవెన్స్ అంటారు, ఎంఏ అంటే మెడికల్ అలవెన్స్ అంటారు, పిఎఫ్ అంటే ప్రాఫిట్ అండ్ ఫండ్ అంటాం, ఈఎస్ఐ అంటే ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్స్ అని చెప్పుకుంటాం. ఇవి మనం ఎక్సెల్లో tally లో చేసేలాగే ఎక్సెల్లో కూడా ఎలా చేయాలి సింపుల్గా అనేది కూడా మీకు చెప్పబోతున్నాం చెప్పబోతున్నాం. యాక్చువల్గా మనం ఎక్కడైనా జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఒక ఎంఎన్సీ కంపెనీస్లో మనకి వాళ్ళు ఆఫర్ లెటర్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆ ఆఫర్ లెటర్లో బేసిక్ శాలరీ మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంది, దానికి house rent allowance two percent, travelling allowance allowance one percent, dearness allowance three percent, medical allowance four percent, ఇవన్నీ యాడ్ చేస్తారు. ఇవన్నీ యాడ్ చేయంగా ఫర్ ఎగ్జాంపుల్ నీది గ్రాస్ శాలరీ థర్టీ థౌసండ్ అనుకోండి, ఆ థర్టీ థౌసండ్ మీద two percent P F, E S I three percent కట్టవంగా net salary నీకు twenty seven thousand twenty eight thousand అనేది మనం ఈ క్లాస్లో చూడబోతున్నాం. ఓకేనా, ఇది మన ఎగ్జాంపుల్ ప్రాబ్లం అనమాట. ఇది బాగా చూసుకోండి. దీనినే యాజ్ it ఈజ్గా నేను ఎక్సెల్లో టైప్ చేసి ఫార్ములాస్ ఎలా అప్లై చేయాలని చూపిస్తాను. సో మనకి ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కో రకమైన క్యాడర్ ఉంటుంది. అందరికీ హెచ్ఆర్ఏ కానీ, టీఏ కానీ, డిఏ కానీ, ఎంఏ కానీ అందరికీ సేమ్ పర్సంటేజ్ ఉండకపోవచ్చు, కొన్ని చోట్ల ఉండొచ్చు. బట్ అందుకోసం ఇక్కడ మల్టిపుల్ పర్సంటేజ్ ఇచ్చున్నాను. ఓకేనా, సో అది ఇప్పుడు నేను ఎక్సెల్లో వెళ్తున్నాను. ఆల్రెడీ ఎక్సెల్లో నేను దీన్ని యాజ్ it ఈజ్గా నేను టైప్ చేసి పెట్టుకున్నాను ముందుగానే, మీరు కూడా అలాగే చేసుకోండి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే దీన్ని యాజ్ it ఈజ్గా కాపీ చేసుకుంటాను. ఇక్కడ కాపీ ఉంది కదా, దీన్ని కాపీ చేసుకున్నాను. దాని కిందనే పేస్ట్ చేస్తున్నాను. పేస్ట్ ఇలా పేస్ట్ చేసిన తర్వాత మనం ఏవైతే కనుక్కోవాలనో, అంటే ఇప్పుడు for example twenty five thousand మీద టూ పర్సెంట్ ఎంత అవుతుంది, ట్వంటీ ఫైవ్ థౌసండ్ మీద వన్ పర్సెంట్ ఎంత అవుతుంది, ట్వంటీ ఫైవ్ థౌసండ్ మీద డిఏ ఎంత అవుతుంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీద ఎంఏ ఫోర్ పర్సెంట్ ఎంత అవుతుంది అనేది మనం ఇక్కడ కనుక్కోవాలి. ఓకేనా, ఇక్కడ పర్సంటేజ్ కాకుండా మనం అమౌంట్లు యాడ్ చేసుకోవాలి, అమౌంట్లు కనుక్కోవాలి. ఇప్పుడు ఇది మొత్తం సెలెక్ట్ చేసుకొని డిలీట్ చేస్తున్నాను. ఓకేనా, సో ఇక్కడ చూద్దాం, H R A house rent allowance equal Basic salary into two percent enter ఇస్తున్నాను. ఇక్కడ C three is to D three అనేది ఎందుకు వచ్చింది? సి అనే కాలంలో త్రీ అనే రోల్ ఉంది కాబట్టి C three is to D అనే కాలంలో త్రీ అనే త్రీ అనే రోల్ ఉంది కాబట్టి డి త్రీ ఎంటర్ ఇస్తున్నాను. సో ఎంటర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఎందుకు సరే ఇలా పర్సంటేజ్ చూపిస్తానని మీకు డౌట్ రావచ్చు. అప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఇవి మొత్తం ఇలా సెలెక్ట్ చేసుకొని, ఓకేనా, ఇక్కడ మనం చూస్తే నెంబర్ దగ్గర పైన పర్సంటేజ్ చూపిస్తుంది. ఈ పర్సంటేజ్ తీసి జనరల్ పెట్టుకోవాలి. జనరల్ పెట్టుకుంటే మనకు ఆటోమేటిక్గా పర్సంటేజ్ వెళ్ళి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. జస్ట్ మనకు వెయ్యి మంది ఉన్నా కూడా ఎంప్లాయీస్ వర్క్ చేసే ప్లేస్లో ఒకరికి ఫార్ములా అప్లై చేస్తే రిమైనింగ్ పర్సన్స్ అందరికీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఏంటంటే అందరికీ సేమ్ పర్సంటేజ్లు ఉండకపోవచ్చు అండి, అందుకోసమే నేను మల్టిపుల్ ఇచ్చాను. ఓకేనా, అందరికీ సేమ్ పర్సెంటేజ్ ఉంటే ఆటోమేటిక్గా అందరికీ సేమ్ వాల్యూస్ వస్తాయి. ఇప్పుడు జస్ట్ డా డాట్ పట్టుకుని డబుల్ క్లిక్ ఇస్తాను. రిమైనింగ్ పర్సన్స్కి థర్టీ ఫైవ్ థౌసండ్కి త్రీ పర్సెంట్, ఫార్టీ ఫైవ్ థౌసండ్కి ఫోర్ పర్సెంట్, ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్కి ఫైవ్ పర్సెంట్, సిక్స్టీ ఫైవ్ థౌసండ్కి సిక్స్ పర్సెంట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ట్రావెలింగ్ అలవెన్స్ కనుక్కున్నాం. సేమ్ ఇది కూడా equal twenty five thousand into one percent, enter, two fifty rupees. తర్వాత D A equal twenty five thousand into three percent, enter, seven fifty. Remaining పర్సన్స్కి just double click ఇస్తే చాలు. M A equal twenty five thousand into four percent, enter, thousand. ఇలా టోటల్గా మనము ట్వంటీ ఫైవ్ థౌసండ్కి five hundred, two fifty, seven fifty, thousand అనేది యాడ్ చేయడం జరుగుతుంది గ్రాస్ శాలరీలో. ఈ గ్రాస్ శాలరీకి మనము ఈక్వల్ సమ్ అయినా యూజ్ చేయొచ్చు, లేకపోతే basic salary plus H R A plus T A plus D A plus M A ఇలా కూడా యూజ్ చేయొచ్చు, మన ఇష్టం అది. ఈక్వల్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ విధంగా యూజ్ చేస్తున్నాను. Basic salary plus H R A plus T A plus D A plus M A, enter. So total value ఎంత వచ్చింది? గ్రాస్ శాలరీ ఇరవై ఐదు వేలకి ఇవన్నీ యాడ్ చేయంగా నీ యొక్క గ్రాస్ శాలరీ ఇరవై ఏడు వేల ఐదు వందలు. ఓకే, ఈ ఇరవై ఏడు వేల ఐదు వందల మీద పిఎఫ్ ఎంత కట్ అవుతుందో కనుక్కున్నాం. ఇప్పుడు gross salary into two percent P F, enter, five fifty. తర్వాత E S I equal gross salary into three percent, eight twenty five. ఇప్పుడు పిఎఫ్ ఈఎస్ఐ రెండు యాడ్ చేయంగా దీన్ని డిడక్షన్స్ అంటాం, అంటే కలుపుతున్నాం. P F plus E S I ఎంటర్. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు నీ యొక్క గ్రాస్ శాలరీలో కట్ అవుతుంది. కట్ అవ్వంగా నెట్ శాలరీ ఎంత అనేది కనుక్కున్నాం. Equal gross salary minus deductions, enter. ఇరవై ఆరు వేల నూట ఇరవై ఐదు రూపాయలు నీ అకౌంట్లో బ్యాంక్ అకౌంట్ నీ యొక్క బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. సో ఈ విధంగా guys employee salary pay slips అనేది చాలా సింపుల్గా ఐడెంటిఫై చేయొచ్చు. బట్ ఇది రియల్ లైఫ్లో మీకు ఉపయోగపడుతుంది. ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీరు డైలీ excel ఒక ప్రాబ్లం గురించి మీరు తెలుసుకోవచ్చు. ఓకేనా? దీని ఫార్ములాస్ నేను మాన్యువల్గా ఇచ్చాను, మీకు ఎలా ఉపయోగపడతాయి అనేది మీరు ఫ్యూచర్లో ఉపయోగించుకోండి. ఇక్కడ ఫార్ములాస్ ఉన్నాయండి. ఓకేనా? ఇదే ప్రాబ్లానికి నేను మాన్యువల్గా చేస్తే ఎలా ఉంటుందని ఇచ్చాను. బేసిక్ శాలరీ ఇంటూ హెచ్ఆర్ఏ అంటే twenty five thousand into two percent అంటే five hundred. T A travelling allowance, ఓకేనా? Basic salary into T A twenty five thousand into one percent two fifty. ఇక్కడ ఉన్నాయి చూడండి, twenty five thousand into two percent, twenty five thousand into one percent అట్లా ఇచ్చాను అర్థమయ్యే విధంగా. తర్వాత D A, basic salary into D A twenty five thousand into three percent seven fifty. M A medical allowance, basic salary into M A twenty five thousand into four percent thousand. Gross salary ఇవన్నీ యాడ్ చేయంగా twenty seven thousand five hundred అవుతుంది. ఓకే, తర్వాత రిమైనింగ్ పిఎఫ్ ప్రావిడెంట్ ఫండ్, తర్వాత E S I employee state insurance, deductions, net salary. So ఈ విధంగా మీకు క్లియర్ కట్గా నీట్గా అర్థమయ్యే విధంగా మంచిగా ప్రొసీజర్ అనేది తయారు చేయడం జరిగింది. మీరు ఈ ఫార్ములా చూసి మీరు ఒకటి రెండు సార్లు ప్రాక్టీస్ చేసుకోండి, కంపల్సరీగా నాలెడ్జ్ని గెయిన్ గెయిన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, సో ఈ విధంగా మనము ఎంప్లాయీ శాలరీ పే స్లిప్స్ అనేది చాలా సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా చెప్పాను. ఓకే, అర్థం అవ్వకుండా ఒకటి రెండు సార్లు చూడండి, మంచిగా ఉంటుంది. ఓకే, మీరు చేయాల్సిన పని ఏమిటి? నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం. ఓకేనా? Thank you, thank you very much. జై హింద్.